ఒక రచయిత తన పుస్తకాన్ని కావాలనే 3 సంవత్సరాలు ఆపేశారట. ఎందుకంటే ఆ పుస్తకం గ్రహాంతరవాసులతో మాట్లాడిన అనుభవాల మీద రాసింది. ప్రపంచం ఆ విషయాల్ని అర్థం చేసుకునేందుకు ఇంకా సిద్ధంగా లేదని వాళ్లే చెప్పారట. ఇంతకీ ఈ ఆలస్యం వెనుక ఉన్న అసలు కారణమేంటి? దాని గురించే ఇప్పుడు తెలుసుకోబోతున్నా.
అవును, సరిగ్గా అదే ఇక్కడ విషయం. రచయితేమంటున్నారంటే ఈ ఆలస్యం అనుకోకుండా జరిగిందో లేక ఏదో ఫెయిల్యూర్ వల్ల జరిగిందో కాదట. ఇదంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందట. ఒక ఉన్నతమైన శక్తి ఈ సందేశం జనంలోకి వెళ్లడానికి కరెక్ట్ టైం కోసం ఎదురుచూసిందట. ఎప్పుడైతే ప్రపంచం సిద్ధమైందో అప్పుడు మాత్రమే ఈ పుస్తకం బయటకు రావాలని వాళ్ళు కోరుకున్నారన్నమాట.
సరే, ఈ విశ్లేషణలో మనం కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ముందుగా ఆ మెసేజ్ని అంత కరెక్ట్ టైంకి ఎందుకు పంపాలనుకున్నారు? అసలు కథ వేరా, దాని వెనకున్న సందేశం వేరా? సమాజంలో అధికారం, కంట్రోల్ గురించి ఆయన ఏమన్నారు? మనం మేల్కోవాలంటే ఏం చెయ్యాలి? అలాగే యువతకు ఆయన ఇచ్చే బ్లూప్రింట్ ఏంటి? చివరగా ఆ ఫైనల్ యూనివర్సల్ లా గురించి కూడా మాట్లాడుకుందాం.
రైట్. ముందుగా మొదటి పాయింట్, ఆ మెసేజ్ని పంపడానికి అంత పర్ఫెక్ట్ టైమింగ్ ఎందుకు చూశారు? రచయిత వాదన చాలా స్ట్రాంగ్గా ఉంది. అదేంటంటే ఈ పబ్లికేషన్ని గ్రహాంతరవాసులే టైం చేశారట. వాళ్ళు సంఘటనల్ని సెకనులతో సహా కంట్రోల్ చేయగలరట. ప్రపంచం ఎప్పుడైతే ఆ సందేశాన్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుందో ఆ క్షణం కోసమే ఆపారని ఆయన నమ్ముతున్నారు. అంటే ఈ 3 ఏళ్ల గ్యాప్ అనేది ఫెయిల్యూర్ కాదు, అదొక కాస్మిక్ ప్లాన్లో భాగమనమాట.
సరే, మరి ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఎలా స్పందించారు? దాని గురించి రచయిత ఏం చెప్పారు? అసలు ఈ పుస్తకం వెనుకున్న అసలు ఉద్దేశ్యం కథ లేక సందేశ్యమా? ఇప్పుడు చూద్దాం.
పుస్తకం చదివిన వాళ్లని రచయిత 3 గ్రూపులుగా చూశారు. మొదటిది మెజారిటీ గ్రూప్. వీళ్లు కథను పెద్దగా నమ్మలేదు, కానీ అందులో ఉన్న మెసేజ్ మాత్రం వాళ్ళని బాగా కదిలించింది. రెండో గ్రూప్ మొదట డౌట్తోనే చదివారు, కానీ చాలాసార్లు చదివాక ఇది నిజమేనేమో అని నమ్మడం మొదలుపెట్టారు. ఇక మూడో గ్రూపుంది. వాళ్లకిది మొదటి నుంచి నిజమైన కథే అని తెలుసు. అయితే ఈ 3 గ్రూపుల్లో కామన్గా ఉన్న విషయమేంటంటే ఏదో ఒక పాయింట్ అందరినీ బలంగా ఆకర్షించింది.
అందుకే రచయిత చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇది జరిగిందా లేదా అన్నది ముఖ్యం కాదు, దాని వెనకున్న పవర్ఫుల్ మెసేజ్ ముఖ్యమని. అంటే ఈ పుస్తకమేదో స్పేస్ వార్స్ గురించిన సైన్స్ ఫిక్షన్ కథ కాదట. దీనిలో ఉన్న ఆధ్యాత్మిక సందేశాన్ని, దాని విలువను గ్రహించడమే అసలైన పాయింట్.
ఓకే, ఇప్పుడు రచయిత మన సమాజంలో ఉన్న కొన్ని పెద్ద సమస్యల గురించి ఏమంటున్నారో చూద్దాం. ఆయన విమర్శ ప్రధానంగా అధికారం, కంట్రోల్ చుట్టూ తిరుగుతోంది.
రచయిత దృష్టిలో సమాజానికి రెండు పెద్ద సమస్యలున్నాయి. మతం, రాజకీయాలు. రెండూ ఒకే నాణ్యానికి రెండు ముఖాల లాంటివట. ఉదాహరణకి మతం స్వచ్ఛంగా ఒక గాడిద మీద ప్రయాణంలా మొదలైతే చివరికి అది సంపద, అధికారంతో ఒక రోల్స్ రాయ్స్లో మారిపోతుందట. ఇక రాజకీయాలంటారా, అధికారం, కీర్తి, డబ్బు, ఈ మూడు దేవుళ్లే దాన్ని నడిపిస్తాయి. రెండింటి లక్ష్యం ఒక్కటే, ప్రజలను తమ కంట్రోల్లో ఉంచుకోవడం.
రచయిత ప్రకారం మనందర్నీ ఒక రకంగా కండిషన్ చేస్తున్నారట. దానివల్ల మనం సొంతంగా ఆలోచించే శక్తిని నెమ్మదిగా కోల్పోతున్నాం. ఇది ఎలాగో చెప్పటానికి ఆయన ఒక చిన్న కాని చాలా ఆసక్తికరమైన ఉదాహరణ ఇచ్చారు.
ఒక షాప్ కీపర్ రెండు వస్తువులు అమ్మాడు. ఒక్కొక్కటి $1.38. సో మొత్తం బిల్ $2.76 అయింది. కస్టమర్ $5 ఇచ్చాడు. అప్పుడు షాప్కీపర్ $2.34 తిరిగి ఇచ్చాడు. ఒక్కసారి లెక్కను గమనించండి. $5 నుంచి $2.76 తీసేస్తే 2.24 రావాలి. కాని ఇక్కడ 2.34 వచ్చింది.
ఆ 10 సెంట్ల తప్పుని ఎవరైనా గమనించారా? రచయిత కావాలని ఈ ప్రశ్న అడుగుతున్నారు. మన రోజువారీ జీవితంలో ఇలాంటి చిన్న చిన్న తప్పులని మనం ఎంత సులభంగా పట్టించుకోకుండా వదిలేస్తామో కదా. ఇది మనల్ని ఆలోచింపజేయడానికే.
అవును, ఆ తప్పు కావాలనే పెట్టారు. రచయిత ఏమంటున్నారంటే, ఇలా తమ లెక్కలను కూడా చెక్ చేసుకోని వాళ్లను గొర్రెల మందలా నడిపిస్తున్నారు అని. ఇది కేవలం ఒక లెక్క గురించి కాదు, ఇదొక హెచ్చరిక, మేల్కొనండి అని చెప్పే ఒక పిలుపు. సరే, ఇలాంటి కండిషనింగ్ నుంచి మేల్కోవడం ఎలా? దీనికి రచయిత ఒక శక్తివంతమైన అహింసాయుత పరిష్కారాన్ని సూచిస్తున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. దాన్నే ఆయన జడత్వ శక్తి లేదా పవర్ ఆఫ్ ఇనర్షియా అని పిలిచారు. ఇది ఒక అహింసాయుత ఆయుధమన్మాట. ప్రజలంతా కలిసి నిశ్శబ్దంగా క్రమశిక్షణతో ఎదురుతిరిగితే ఒక దేశాన్నే స్తంభింపజేయొచ్చు. ఎలాంటి హింస లేకుండా అవినీతి నాయకులను మార్పు దిశగా నెట్టొచ్చు.
దీనికి బెస్ట్ ఉదాహరణ గాంధీగారు. కలకత్తాలో 50,000 మంది సైనికులు చేయలేని పనిని ఆయన ఒక్కరే చేసి ఒక పెద్ద ఊచకోతను ఆపారు. అది అహింసకున్న శక్తి.
అలాగే బీజింగ్లో ఒక్క వ్యక్తి ఎలాంటి ఆయుధం లేకుండా ట్యాంకుల వరుసను ఆపేసిన సంఘటన కూడా దీనికి మరో ఉదాహరణ. ఇంకో ఉదాహరణ కూడా చెప్పారు. 10,000 వాహనాలు కావాలనే పాడైపోయాయి అని రోడ్ల మీద ఆపేస్తే దేశం మొత్తం స్తంభించిపోతుంది కదా. అప్పుడు ఫైనాన్షియర్లు, పెద్ద పెద్దవాళ్లు దిగిరాక తప్పదు. ఎందుకంటే వాళ్లకి దెబ్బ తగిలేది డబ్బు మీద. కాబట్టే వాళ్ళు వెంటనే స్తంభిస్తారు. సరే, ఇదంతా బానే ఉంది. కానీ దీనికి ఒక నిర్దిష్టమైన ప్లానుందా? ఉంది. రచయిత ముఖ్యంగా యువత కోసం ఒక బ్లూప్రింట్ ఇచ్చారు.
ఆ ప్లాన్ ఏంటంటే, మొదట యువతంతా కలిసి రావాలి. తరువాత సాగు చేసుకునేందుకు వీలున్న భూమిని 99 ఏళ్ల లీజుకివ్వమని ప్రభుత్వాన్ని అడగాలి. ఆ భూమిలో వాళ్లే సొంతంగా వ్యవసాయ క్షేత్రాలు, కమ్యూనిటీలు నిర్మించుకోవాలి. నాలుగోది, వాళ్లకంటూ సొంత రూల్స్ పెట్టుకుని వాళ్లని వాళ్లే పాలించుకోవాలి. ఇప్పుడున్న నగర జీవితానికి ఇదొక మంచి ప్రత్యామ్నాయం.
ఆ కొత్త కమ్యూనిటీలలో జీవితం ఎలా ఉంటుందంటే పూర్తిగా ప్రకృతితో మమేకమవ్వడం. డ్రగ్స్ లాంటివి ఉండవు. వినోదం కోసం వాళ్లే సొంతంగా డిస్కోలు, థియేటర్లు ఏర్పాటు చేసుకుంటారు. యోగా లాంటి వాటితో శారీరక, ఆధ్యాత్మిక ఆరోగ్యం మీద ఫోకస్ ఉంటుంది. స్పోర్ట్స్, ఆర్ట్స్ ఇలా ఎన్నో యాక్టివిటీస్. అంతేకాదు, ఉన్న అడవులను కాపాడటమే కాకుండా కొత్తవి సృష్టిస్తారు. దేశాలకన్నా తామే బెటర్గా పాలించుకోగలమని నిరూపిస్తారన్నమాట.
ఇక చివరగా రచయిత చెప్పిన ఫైనల్ యూనివర్సల్ లా ఏంటో చూద్దాం. ఇది మనందరి నమ్మకాలకు, వ్యవస్థలకు అతీతమైన ఒక సత్యం అని ఆయనంటారు.
రచయిత ఇచ్చే చివరి అతి ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, ఈ పుస్తకం ఆధారంగా ఒక గురువునుగాని, ఒక కొత్త మతాన్నిగాని సృష్టించవద్దు అని. ఎందుకంటే మనకు కావలసిన గొప్ప దేవాలయం మన లోపలే ఉంది. దేవుడితో కనెక్ట్ అవ్వడానికి బయట సంస్థలు అవసరం లేదు.
చివరగా ఆయన చెప్పిన ఈ మాటతో ముగిద్దాం. ఒక మతం, ఒక వర్గం లేదా కోట్లాది మంది ప్రజలు వ్యతిరేకంగా నమ్మినా సరే, నదులు ఎప్పుడూ వాటి మూలం నుంచి సముద్రం వైపే ప్రవహిస్తాయి. ఇది ఒక యూనివర్సల్ లా. సత్యమనేది మన నమ్మకాలకు సంబంధం లేకుండా ఉంటుంది అనేది ఆయన సందేశం. మరి మనం నమ్మే వ్యవస్థలు మనల్ని ఆ నిజమైన సత్యానికి దగ్గర చేస్తున్నాయా, లేక దూరం చేస్తున్నాయా?